భాష గురించి, బూతుల గురించి PosaniKrishnaMurali, పోసాని కృష్ణమురళితో పాటు సాక్షి యాంకర్ ఈశ్వరు ఇద్దరు కలిసి ఒక డిబేట్ పెట్టి తెలుగుదేశం కార్యకర్తలకి అలాగే జనసేన కార్యకర్తలకి ఉపన్యాసాలు పాఠాలు చెప్తున్నారండి వీళ్ళిద్దరు కలిసి. ముఖ్యంగా ఆ PosaniKrishnaMurali వెనకాల బ్యాక్గ్రౌండ్లో చూడండి, కొన్ని తమ్నేల్స్ పెట్టారు. తమ్నేల్స్, ఆ తమ్నేల్స్లో వాడే పదాలు ఇలా పెట్టొచ్చా అని సాక్షి యాంకర్ ఈశ్వర్ గారి బాధ. నేను ఒకసారి ఒక తమ్నేల్ పెడతాను ఇక్కడ. గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు Chandrababu naidu గారిని ఉద్దేశించి ఈ పనులు పెట్టిన తమ్నేల్. ఇంకా PosaniKrishnaMurali గురించి మనం చెప్పుకోవసరం లేదు. ఎప్పుడు మాట్లాడినా, ఎవరిని ఉద్దేశించి మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు Chandrababu naidu గారిని, లోకేష్ గారిని బూతులే తిట్టాడు, పవన్ కళ్యాణ్ గారిని కూడా. అవునా? ఏ రోజు మన సంస్కారవంతంగా ఏడు సత్యం అని చెప్పేసి వాళ్ళు పాఠాలు చెప్పడానికి అంబటి రాంబాబు కూతుర్ల ఫోటోను లేదంటే వాళ్ళ భార్య ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ చేశారంట. ఎప్పుడు చెప్తున్నారు వీళ్ళు? నిన్న. అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకే మనం? అప్పుడు ఎప్పుడో పోస్టులు పెట్టారంట. అధికారంలో ఉన్నప్పుడు కేసులు పెట్టడం తెలియదా? నీకు రెండు కోట్లు బొక్క ఎవడిచ్చేస్తారు? నిన్ను చంపేస్తారు రెండు కోట్లు. కుక్కను చూసినట్టు చూస్తారు నిన్ను. భాష గురించి మాట్లాడే విధి విధానాల గురించి నువ్వు ఆ ఈశ్వరు కలిసి మాట్లాడుతుంటే మాకు నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లే. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు మంత్రుల చేత, ఎమ్మెల్యేల చేత, కార్యకర్తల చేత, ముఖ్యంగా నీలాంటి ఇది చేత ఎన్ని బూతులు తిట్టించారయ్యా. పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలా ఈ పనుడట హానెస్ట్ అంట. PosaniKrishnaMurali అనే వ్యక్తి హానెస్ట్, నేను ఎవరిని ఒక్క మాట కూడా అనను, నాకు అవసరం లేదు, నేను చాలా పద్ధతిగా మాట్లాడతాను, నేను ఏది మాట్లాడినా నా కుటుంబంలో నా భార్య, నా పిల్లలు, నా కూతురు, లేదంటే మా కుటుంబ మా కుటుంబంలో ఉన్న మహిళలందరూ కూడా నా ప్రెస్ మీట్ అయిపోగానే చాలా చక్కగా మాట్లాడేవు PosaniKrishnaMurali, అద్భుతంగా మాట్లాడేవు అని చెప్పేసి భార్య, చాలా అద్భుతంగా మాట్లాడారు నాన్నగారు అని చెప్పేసి కూతురు, PosaniKrishnaMurali గారి తల్లి ఉన్నారో లేదో తెలియదు కానీ నా కొడుకు చాలా అద్భుతంగా మాట్లాడాడు నా కొడుకు అని చెప్పేసి సాల్వా కప్పి సన్మానం చేస్తారటండి. సిగ్గేమని అనిపిస్తుందా నీకు పోసాని కొంచెమైనా సరే? ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు Chandrababu naidu గారిని, లోకేష్ గారిని బండ బూతులు తిట్టించారు. మన సాక్షిలోనే, ఆ సాక్షిలోనే కొడాలి నాని చేత, అంబటి రాంబాబు చేత, జోగి రమేష్ చేత, వైజాగ్ రోజారాణి అని చెప్పేసి ఒక మహాతల్లి ఉంది, ఆవిడ చేత, మా రోజా మాట్లాడే విధి విధానాల గురించి మీరు మాట్లాడాలి ఇక్కడ. ముఖ్యంగా లక్ష్మీపార్వతిని ఉద్దేశించి ఇల్లాలు, ఇల్లాలే మహా ఇల్లాలు, మేము కాదనట్లేదు కదా, మహా ఇల్లాలు. ఆ ఇల్లాలో కూడా అదే సాక్షిలో కూర్చొని Chandrababu naidu గారిని, లోకేష్ గారిని నోటుకు వచ్చినట్టు మాట్లాడేది. వాళ్ళ సోషల్ మీడియా గురించి మాట్లాడుతున్నాడు ఈ పనోడు.
కార్యకర్తలు ఇలా మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో ఇలా తిడుతున్నారని చెప్పేసి అని. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ కార్యకర్తలను ఉద్దేశించి చెప్పట్లే, మేము మిమ్మల్ని ఉద్దేశించే మాట్లాడుతున్నాం. మీరే తిట్టారయ్యా. ప్రజానాయకులుగా ఉంటూ అంటే ఎమ్మెల్యేలుగానో మంత్రులుగా చలామణి అవుతున్న వ్యక్తులే chandrababu naidu గారిని ఉద్దేశించి బూతులు తిట్టారని మేము మాట్లాడుతున్నాం ఇక్కడ. నువ్వు ఎక్కడ కార్యకర్తల దాకా వెళ్ళిపోయావు. మీరు మాట్లాడినప్పుడు తెలియదు, ఏమైనా బుర్రన పని చేస్తున్నా నీకు? అంటే వినేవాళ్ళు ఉంటారు కదా, మనం ఎన్ని మాట్లాడినా కానీ సరిపోద్దులే. ఆ పనోడు ఎవరో యాంకరేశ్వరరావు అయ్యి బాబోయ్ యా నీతి కోరులు చెప్పేస్తున్నాడు ఇక్కడికి వచ్చేసి. గతంలో నువ్వు పెట్టిన తమ్ముళ్ళు చూస్తే చెప్పించి కొట్టాలనిపించుద్ది. నీకు కనీసం మర్యాద కూడా ఎందుకు అని అనుకుంటున్నాం మేము. అందుకే నువ్వు ఒక జర్నలిస్ట్గా ఏ రోజైనా మాట్లాడుంటే ఖచ్చితంగా నీకు ఇవ్వాల్సిన గౌరవం ఇద్దు మేము. ఎప్పుడు అలా మాట్లాడలేదు కదా మనం. ఇప్పుడు వైసీపీ కార్యకర్త అంటే కార్యకర్త కాదంటాడు, నేను జర్నలిస్ట్ అంటాడు. మరి జర్నలిస్ట్గా ఉండి chandrababu naidu గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా తిడుతూ ఆ తమ్నేల్స్ ఏంటి అలా పెట్టు జర్నలిస్ట్ కాదంటే దానికి సమాధానం ఉండదు. ఇవాళ సోషల్ మీడియాలో వచ్చే తిట్ల గురించి, భాష గురించి ఇవాళ వేల ఉపన్యాసాలు ఆయన కూర్చోబెట్టి, అందులోనూ కూడా మళ్ళీ బూతులే. ఆయన ఉపన్యాసాలు చెప్పుకొచ్చాడా? ఆయన మాటలు మాట్లాడాడా PosaniKrishnaMurali? మళ్ళీ అందులో కూడా బూతులే, అక్కడ కూడా బీపేశారు. మళ్ళీ మాట్లాడితే నేను ఒక అమ్మకి అబ్బకి పుట్టలను కాదంటాడు. అరే ఎవడు అడిగాడండి? ఎవడన్నా అన్నాడా PosaniKrishnaMurali నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టలేదని చెప్పి ఎవడన్నా అడిగాడా? పోనీ ఎవడన్నా తిట్టాడు నిన్ను? లేదు. ఎప్పుడు మాట్లాడినా అదే, నేను ఒక అమ్మకి అబ్బకి పుట్టలేదు, నేను అమ్మకు. అరే ఎవడు అడిగాడు నిన్ను? ఎవడన్నాడు నిన్ను అసలు? నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టలేదని చెప్పేసి ఎవడన్నా అన్నాడా? మరి ఎందుకు పదే పది సార్లు ఎప్పుడు మాట్లాడినా కానీ అదే పదాన్ని తీసుకొచ్చి పెడతావు? ఒక ఇంటర్వ్యూ చూసాను నేను, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక చిన్న ముక్క. యాంకర్ వచ్చేసి ఒక ప్రశ్న అడుగుతాడు, ఏమని? చిరంజీవి గారు మీ ఇంటికి వచ్చి PosaniKrishnaMurali జనసేన పార్టీలోకి రా అని ఆహ్వానిస్తే మీ ఆన్సర్ ఎలా ఉంటుంది? దానికి సింపుల్గా లేదండి చిరంజీవి గారు అంటే మాకు అభిమానం, ఒకవేళ ఆయన వచ్చి పిలిచినా లేదండి నేను జగన్మోహన్ రెడ్డి వ్యక్తిని నమ్మాను, ఆయన వెనకాతలే ఉంటాను, ఈ జీవితం ఇక్కడితో సరిపోయి సరిపోద్దిలే, ఇంక వేరే పార్టీలు మారే ఉద్దేశం లేదని చెప్తే సరిపోద్ది. ఆహా అన్నా నేను అలా పార్టీ మారితే ఒక అమ్మకి అబ్బకి పుట్టినాను కాదన్నా, దయచేసి టీ తాగేసి ఇంటికి వెళ్ళిపో అన్నా అని నేను అంటాను. అసలు అంత లెంత్ ఆన్సర్ చెప్పాల్సిన అవసరం సింపుల్గా చెప్పొచ్చు. అంటే భాష గురించి మనం ఎలా ఉపన్యాసాలు ఇస్తున్నాం కదన్నా, ఆన్సర్ అలా అలా చెప్పాల్సిన అవసరం లేదు, ఇలా కూడా చెప్పొచ్చు ఆన్సర్. లేదండి చిరంజీవి గారు కాదు కదా, ఇంకా ఎవరు వచ్చి పవన్ కళ్యాణ్ గారే మా ఇంటికి వచ్చి పిలిచినా సరే నేను చేరను, నేను జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నాను, ఇదే పార్టీలో కొనసాగుతున్నా అని చెప్పి అయిపోయి దానికి అక్కడ కూడా మళ్ళీ మీ అమ్మగారిని మీ నాన్నగారిని తీసుకొచ్చేసి నేను అలా పార్టీ మారిపోతే ఒక అమ్మకి అబ్బకి పుట్టినోని కాదన్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లోంచి YSRCP పెట్టుకున్నాడు, బయటకు వచ్చేసాడు.
ఇవన్నీ ఎందుకు అంటున్నా? ఇంకా మాట్లాడుకుంటా పోతే బోల్డు ఉంటాయి. నేను అడగలేదు కదా అక్కడ మీ తల్లి గురించో లేదంటే ఇంకొకరి గురించో ఇంకొకరి గురించో ఎవడు అడగలే. ప్రతి సందర్భంలోనే నీకు నువ్వే ఎప్పుడు మాట అన్నా ఇదే పదం వాడతాడండి PosaniKrishnaMurali. ఎవడన్నాడో PosaniKrishnaMurali నువ్వు ఒక అమ్మకాయబుగా పుట్టని చెప్పి ఎవడన్నా అన్నాడా? లేదు. మరి ఎందుకు నువ్వు పదే పదే ప్రస్తావించి మీ తల్లి గారిని మీ నాన్నగారిని తీసుకొచ్చి వాళ్ళకున్న పరువు తీసేయడం కాకపోతే నువ్వు చూపించు, వెళ్ళి మీ అమ్మగారికి చూపించు, అమ్మా నేను ఇవాళ ప్రెస్ మీట్ పెట్టానమ్మా, ఇలా ఇలా అనుకుంటూ నేను ఇవాళ ప్రెస్ మీట్ పెట్టానమ్మా, ప్రెస్ మీట్లో నన్ను ఎవడు ఏం అనకపోయినా సరే ఒక పదిసార్లు నేను ఒక అమ్మకి అబ్బకే పుట్టలేదమ్మా అని చెప్పేసి అనేసానమ్మా అని చెప్పు. ఎడంకాలు చెప్పు తీసుకుని కొట్టుద్ది. వారు ఎదవ ఎవడేమన్నప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావురా, అలా మాట్లాడకూడదు అని చెప్పేసాను. అంటే సంస్కారం గురించి నువ్వు ఎదుటి పాఠాలు చెప్పే ముందు మనం నేర్చుకోవాలి ఫస్ట్ భాష గురించి. ఇన్ని ఉపన్యాసాలు చెప్పే నువ్వు బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి ఎందుకు మన బూతులు తిట్టేసావు ప్రెస్ మీట్ పెట్టి? ఏ కోపం వచ్చిందా? మెంటల్ కృష్ణ అని చెప్పేసి నేను ఎవడో నీకు బిరుదు ఇచ్చేది నువ్వే పెట్టుకున్నావు కదా మెంటల్ కృష్ణ అని చెప్పేసి. నువ్వు ఒక నిన్ను అన్నాడా? తమరగా తమరగా తగిలించుకున్న ట్యాగ్ అది. నాకు పిచ్చొత్తే ఏం మాట్లాడతానో తెలియదు, నన్ను మెంటల్ కృష్ణ అంటారు. ఎక్కడ మన సినిమా తీసేసుకున్నాం, మన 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 గొప్పతనాన్ని వివరిస్తూ ఇంకేం మాట్లాడతాం? జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు అనేసారు. ఏమైపోతున్నారు రా, ఏమైపోతారు, ఏమి ఎవరో. మీలాంటి నీచ నికృష్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిగా మాట్లాడితే భాష కంట్రోల్లోకి వచ్చేత మొదలుపెట్టిందే మీరు. ఈ దరిద్రాలన్నింటికి మూల కారణమే మీరు కదా. అధికారంలో ఉన్నంతసేపు ఎవడైనా ఏ మంత్రి అయినా సంస్కారవంతంగా ఒక్కడంటే ఒక్కడు మాట్లాడా నీతో సహా? పో నువ్వు చూపించరా ప్రెస్ మీట్, నువ్వు పెట్టిన ప్రెస్ మీట్లో మీరు అధికారంలో ఉన్నప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా నువ్వు చాలాసార్లు మాట్లాడావు కదా ప్రెస్ మీట్ పెట్టి, చాలాసార్లు మాట్లాడావు కదా. ఇదిగో ఈ ఇప్పుడు మాట్లాడిన పలానా తారీఖు నేను మాట్లాడిన ప్రెస్ మీటు ఒక్క బూతు పదం కూడా లేదు, నేను ఎవరిని విమర్శలేదు, ఇదిగో నేను ఇన్ని ప్రెస్ మీట్లు పెట్టిన ఒక్క బూతు పదం కూడా లేకుండా అని చూపించు. వచ్చి నీ కాళ్ళెట్టేసుకుంటాం కాలితే చూపించగలుగుతావు నువ్వు? మనం చూపించలేం. కొన్ని తెలుగుదేశం నాయకులు ఏమన్నా నిన్ను కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ ఎవరన్నా బూతులు తిట్టారా? లేదు. మరి ఎందుకురా నువ్వు అలా అలా పేలిపోయావంటే పేలిపోతాం మనం. chandrababu naidu గారిని బూతులు తిట్టితే హైప్ వచ్చేది మనకి, ఇంకా జగన్మోహన్ రెడ్డి కిరీటం పెట్టేస్తాడు అనుకున్నాం. ఆ విధంగా మనం రాలిపోయి మనం పేలిపోయి ఇష్టానుసారంగా మనం మాట్లాడేసి ఇంకా దరిద్రం చెప్పనా నీకు? వైజాగ్లో రోజారాణి అని చెప్పేసి నాకు ఆమె ఉంటుంది, పోసాని బాగా విను. వైజాగ్లో రోజారాణి అని చెప్పేసి నాకు ఆమె ఉంటుంది. వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి ఆవిడ చేత, ఒక మహిళ ఉండి ఆవిడ ఆవిడ చేత మనం వినలేని తిట్లు ఆవిడ చేత వినిపి తిట్టించారు తెలుసా నీకు విషయం? వినిపించినా చాలా దారుణాతి దారుణంగా ఉంటుంది భాష. ఒకసారి చూడు, చాలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు పాఠాలు చెప్పావు కాబట్టి ఒక చిన్న వీడియో చూపిస్తా. YSRCP పార్టీ ఆఫీసులో కూర్చొని, ఆఫీసులో బయట కాదు, పార్టీ కార్యాలయమే, లైవ్ ఇందులో వచ్చేదయ్యా సాక్షిలో. వైజాగ్ రోజారాణి ప్రెస్ మీటు తమిళ చూసుకోగలిగితే ఇవాళకి స్టిల్ ఇవాళకి కూడా ఉంటాయి. ఇవాళకి సాక్షిలో ఉంటే వీడియో వినిపిస్తాను చూడు.
Chandrababu Naidu లోకేష్ తో తాడినట్టు రాజకీయాల్లోకి రాదు కదా. మా నాయకుడితో తాడతా పోరబోకు ముందా.
అది
ఎడతున్నావు ఎక్కడి నుంచి వచ్చావు అసలు? నీ ఫ్లాష్ బ్యాక్ ఏంటి? నువ్వు స్టూడెంట్ టీచర్ దగ్గర నుంచి స్థాయికి ఎదిగిపోయావంటే అసలు ఏంటి ఫ్లాష్ బ్యాక్? ఈ రోజు నీ పబ్బాలు గడుపుకోవడానికి, నీ ఎంజాయ్మెంట్లకి, నీ సుఖాలకి నువ్వు ఈ రోజు నీ భర్తని జైలు పాలు చేసి నడి రోడ్డు మీద పిచ్చోని చేసి తిప్పుతున్నావు.
ఇది మహిళ మెల్లో వైసీపీ కండువా, వైసీపీ పార్టీ కార్యాలయం నుంచి, పార్టీ ఆఫీస్ నుంచే, పార్టీ ఆఫీస్లోనే ప్రెస్ మీట్ పెట్టి వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి, chandrababu naidu గారిని ఉద్దేశించి మాట్లాడిపించిన మాటలు. కావాలంటే ఒకసారి వెళ్ళి చూడు, చెక్ చేసుకో, మేమేమైనా అబద్ధం చెప్తున్నామని చెప్పేసి. ఆవిడేనా అంటే ఆవిడ కూడా కాదు, ఆవిడతో పాటు నువ్వు ఉన్నావు, నీతో పాటు ఇంకా చాలామంది వ్యక్తులు ఉన్నారు బూతులు తిట్టేవాళ్ళు, బ్రహ్మాండమైన బూతులు మాట్లాడే వ్యక్తులు. ఏ లక్ష్మీ పార్వతి నీకు ఎలా ఇల్లాలు అయిపోయిందా, అమాయకురాలు అయిపోయిందా, ఎలా ఏ విధంగా నేనికి వెళ్ళాలి అసలు? సరే, మహిళ కాబట్టి అనేక కారణాలు ఉండొచ్చు, ఎక్కువ ఎక్కువ తక్కువ మాట్లాడదలుచుకోలేదు చెప్తున్నా. లక్ష్మీ పార్వతి మాటలు ఒకసారి విను పోసాని, అంత రోతగా మిమ్మల్ని ఎవరు తిట్టేశాడని చెప్పేసి మీరు అంతలా పేలిపోయారు. దానికి కారణాలు ఉండవు, అలాంటి వాటికి కారణాలు ఉండవు. అబ్బే మనం పేలిపోవాలి, మనం రాలిపోవాలంతే. దయచేసి ఇంక ఇవన్నీ ఎక్కడితో కట్టి పెట్టేస్తే మంచిది. జనాలు కూడా చూసి నవ్వుకుంటున్నారు అంతే.